జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు శ్రీరామాయణంలోని కిష్కింధాకాండలో శ్రీరాముడు మహాబలశాలి అయిన వాలిని వధించుట అనే వృత్తాంతం విందాం. నిన్న జరిగిన కథ. రామలక్ష్మణులు సీతమ్మ తల్లిని అన్వేషిస్తూ ఋష్యమూక పర్వతం చేరుకుంటారు. అది వానర రాజ్యం. అక్కడి రాజు వాలి. ఒకసారి వాలి తన తమ్ముడు అయిన సుగ్రీవుణ్ణి అనుమానించి రాజ్య బహిష్కారం చేస్తాడు. అప్పుడు చేసేదేమీ లేక సుగ్రీవుడు ఋష్యమూక పర్వతంపై తన మంత్రులతో నివసిస్తూ ఉంటాడు. అటుగా వస్తున్న రామలక్ష్మణులను చూసి భయంతో సుగ్రీవుడు హనుమంతుణ్ణి పంపి వారు ఎవరో కనుక్కురమ్మని చెప్తాడు. అప్పుడు హనుమంతుడు బ్రాహ్మణ వేషంలో రామలక్ష్మణుల వద్దకు వచ్చి వారెవరో కనుక్కుంటాడు. వచ్చింది ఎవరో కాదు, శ్రీరామచంద్రులు అని తెలుసుకుని ఎంతో సంతోషించి రాముని పాదాలపై పడి నమస్కరిస్తాడు. అప్పుడు హనుమంతుడు రామలక్ష్మణులను సుగ్రీవుని వద్దకి తీసుకువెళ్తాడు. అప్పుడు రాముడు సుగ్రీవుడు మైత్రి ఏర్పరచుకుంటారు. ఈరోజు వృత్తాంతం: శ్రీరాముడు మహాబలశాలి అయిన వాలిని వధించుట. వాలితో యుద్ధం చేయమని సుగ్రీవుణ్ణి రాముడు ప్రోత్సహిస్తాడు. భయపడుతూనే సుగ్రీవుడు వాలి వద్దకు పోయి కవ్వించి యుద్ధానికి రమ్మని తొడగొడ తొడలు చా చారిచా తొడలు చరిచాడు. పిరికి పందవలే పారిపోయిన సుగ్రీవుడు తిరిగి వచ్చి తొడలు చరచడం వాలికి అనుమానం కలిగింది. అయినా సుగ్రీవుని చావు తప్పదు అనుకుని గద తీసుకొని వాలి గృహ నుండి బయటకు వస్తాడు. వాలి సుగ్రీవులు యుద్ధం చేసుకుంటారు. వాలి పిడుగుద్దులకు సుగ్రీవుడు భరించలేకపోతాడు. ఆ రోజుకి యుద్ధం ముగిసింది. మర్నాడు యుద్ధం ప్రారంభమయ్యేటప్పటికీ ఇరువురు ఒకేలాగా ఉన్నారని వాలిని సులభంగా గుర్తించటానికి సుగ్రీవుని మెడలో రాముడు పూలహారాన్ని వేస్తాడు. ఇద్దరి నడుమ ఘోరమైన యుద్ధం జరుగుతోంది. వాలి దాటికి సుగ్రీవుడు నిలబడడం అసాధ్యం సాధ్యం కావడం లేదు. రాముడు ఈ విషయాన్ని గ్రహించి చెట్టుచాటు నుంచి బాణం వదులుతాడు. అది వాలి గుండెల్లో దూసుకుపోతుంది. వాలి నేల కూలి నేల కూలిపోతాడు. రామబాణం గుండెల్లో గుచ్చుకొని వాలి బాధతో తల్లడిల్లిపోతున్నాడు. అప్పుడు శ్రీరాముడు వాలిని సమీపించాడు. రామ, నీవు కూడా ధర్మవిరుద్ధమైన పని చేయగలవా అని అడుగుతాడు వాలి. తమ్ముని భార్యను చేపట్టడం, అతనిని రాజ్య బహిష్కారం చేయడం ద్రోహం కాదా? ద్రోహులను తగినట్లుగా శిక్షించటం రాజధర్మం అని అంటాడు శ్రీరాముడు. నీ చేతులలో మరణం సంభవించటంతో నా జన్మ ధన్యం చెందిందని రామునికి నమస్కరించి వాలి కనుమూస్తాడు. దుఃఖిస్తున్న అంగద సుగ్రీవులను ఓదార్చి రామలక్ష్మణులు వాలికి దహన సంస్కారాలు జరిపించి సుగ్రీవునికి పట్టాభిషేకం చేస్తారు రామలక్ష్మణులు. వానరులంతా ఎంతో సంతోషంగా ఉంటారు. సీతాన్వేషణకై సంసిద్ధులవుతారు వానరసేన. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మరొక వృత్తాంతంతో కలుద్దాం, సరేనా? జై శ్రీరామ్.